Welcome to Namsari. ఈరోజు నేను బీరకాయ పొట్టు, బీరకాయ పీచుతో పచ్చడి చేసి చూపిస్తున్నాను. చూడండి, కలర్ ఎంత బాగా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. మరి వెంటనే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు తీసుకున్నా, అలాగే ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను శనగపప్పు. వీటిని మనం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మొత్తం ఇక్కడ మనం వేసేటువంటి విత్తనాలు, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాలు ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక 15 వరకు చూడండి మెంతులు వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగా ఉంటుంది, కానీ ఎక్కువ వేసుకోకండి. ఒక 15-20 లాగా అలాగా వేసుకొని ఒక 4 రెమ్మల కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఈ కరివేపాకుని మనము క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక అర స్పూను జీలకర్ర, ఎండుమిర్చి మనం కారం తగ్గట్టుగా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను నువ్వులు. ఎండుమిర్చి మనం కారం కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగా ఉంటుంది, అందుకే నేను ఇక్కడ కారంగా ఉండేటువంటి మిరపకాయలు వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని మనం చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లార్చుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక స్పూన్ నూనె తీసుకొని ఇప్పుడు ఇందులోకి నేను అర కేజీ బీరకాయలకి వచ్చినటువంటి పొట్టు చూడండి ఇంత వచ్చింది నాకు. ఈ వీటిని చిన్నగా కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ తీసుకున్నటువంటి బీరకాయ కూడా ఫ్రెష్గా ఉండేటువంటిది, అలాగే లేత బీరకాయ తీసుకున్నాను. ఈ బీరకాయ పొట్టుని మనము ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇది పూర్తిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి 15 రోజుల వరకు అయినా కూడా మనకి నిల్వ ఉంటుంది. కానీ నేను ఇక్కడైతే ప్రజెంట్ అప్పటికప్పుడే చేసుకుంటాను కాబట్టి మరీ ఎక్కువగా నేనైతే రోస్ట్ చేసుకోలేదు. చూడండి, ఈ రకంగా ఫ్రై చేసుకున్నా నేను. వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి మొత్తం పల్లీలు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని ఉప్పు రుచికి తగ్గట్టుగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ బీరకాయ పీచు మొత్తం అంతా వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా 1-2 పల్స్ వచ్చేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. అందులోకే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి చూడండి ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాను. మనం ఇలాగైనా తీసుకోవచ్చు, లేదనుకుంటే మనం పోపు వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పోపు వేస్తాను. ఒకవేళ మీకు పోపు ఇష్టం లేదు అనుకుంటే అదే పొడిలోకే చింతపండు అలాగే వేసుకొని మనం మిక్సీకి వేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను ఇంగువ కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను అప్పటికప్పుడే చేసుకుంటున్నాను కాబట్టి నేను ఇలాగా చింతపండుని కూడా గుజ్జుగా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్నటువంటి చింతపండు, అంటే నేను ముందుగానే నానబెట్టుకొని గుజ్జు అంతా తీసుకున్నాను చూడండి. చింతపండు మనం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలాగా గుజ్జు తీసి పక్కన పెట్టేసుకున్నా. మనకి పులుపు బాగా ఉంటే మనకి పచ్చడి కూడా బాగా ఉంటుంది. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని మనకి ఈ గుజ్జు అనేటువంటిది చింతపండు గుజ్జు మొత్తం బాగా గట్టిగా అయ్యేంత వరకు మనము ఇలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్నటువంటి ఈ పొడి మొత్తాన్ని వేసేసుకొని ఒక్క 2-3 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే మనము బీరకాయ పీచుని కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంకొక 3 స్పూన్లు నూనె ఎక్కువగా వేసుకొని ఇలాగ మనం వేయించుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేనైతే ఇప్పుడు అప్పటికప్పుడే చేస్తాను కాబట్టి నూనె కూడా తక్కువగానే వేసుకున్నాను. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. వేడివేడిగా అన్నంలోకి తీసుకున్నామంటే అలాగే చపాతీలోకైనా కూడా చాలా బాగా ఉంటుంది ఈ పచ్చడి. మరి నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ పచ్చడిలోకే మనం ఇలాగ వేడివేడిగా అప్పుడప్పుడు చేసినటువంటి అన్నంతో కలుపుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్గానే వస్తుంది. అన్నం బాగా వేడిగా ఉంది. మొత్తం అంతా మీకు ఒక్కసారి కలిపి చూపిస్తాను చూడండి. ఇలాగ కలుపుకొని మనం అన్నం ముద్దలాగా చూడండి, పిల్లలకైనా కానీ ఇలాగ మనం ఒక ముద్ద చేసి పెట్టినామంటే టేస్ట్ అనేది అదిరిపోద్ది. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.